హైదరాబాద్ను డెవలప్ చేశాను, హైదరాబాద్ ప్రపంచ పటంలో చూపించాను.
Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కదా టాపిక్ ఏమంటే, ఒక ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీని అభిమానించే వ్యక్తి అని అనుకోండి, ఏదో ఒక పాద ఉండే అధ్యక్షుడు అని అనుకోండి, ఏదన్నా అనుకోండి, దాని గురించి అయితే ఇబ్బంది లేదు. కానీ why not 175 అంటే మనకు ఎందుకు 175 సీట్ల గెలవలేము, గెలవాలా అనే ఉద్దేశంతో గుంటూరు జిల్లాకు చెందిన బసవరాజు గారు ఈరోజు ఈ పాదయాత్ర చేపట్టినారు. దీని గురించి మనం అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో. హాయ్ అండి బసవరాజు గారు, నేను మిస్టర్ Bavazan Telugu Vlogs నుంచి వచ్చాను. మీరు చేస్తున్న ఈ పాదయాత్ర గల ముఖ్య ఉద్దేశం ఏంది? మీరు ప్రతి ఊర్లోనే పాదయాత్ర చేస్తుంటే ఎందుకు చేస్తున్నారని చాలామందికి డౌట్గా ఉంది.
నా పేరు ముందుగా 5 కోట్ల మంది ప్రజానీకానికి నమస్కారం. నా పేరు కట్టిపోగు బసవరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ఎస్సీ కమిషన్ సభ్యుడిని. ఈరోజు అనేక సందర్భాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు why not 175, 175 స్థానాల్లో 170 స్థానాలు మనం గెలవాలి, ప్రజలకి మేలు చేశాం, అందరికీ సహాయం చేశాం అని సహచర మంత్రివర్యులకి, ఎమ్మెల్యేలకి అనేక సందర్భాలు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆయన అభిమానిగా, ఆయన శ్రేయస్సు కోరేవాడిగా, మళ్ళీ ఆయన ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఆ సింహాసనం మీద కూర్చోబెట్టాలని చెప్పేసి ఒక ఆశ చొప్పున ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర, why not 175 మద్దతుగా ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర దాదాపు 2000 కిలోమీటర్లు. ఇప్పటికి మదనపల్లికి టౌన్లోకి వచ్చాం. 700 కిలోమీటర్లు పాదయాత్ర పూర్తి చేయడం జరిగింది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రాష్ట్రంలోకి మళ్ళీ ఆయన అధికారంలోకి తీసుకుని రావాలి? ఎందుకు 170 స్థానాలు 170 స్థానాలు మనం గెలిపించాలి? ఎందుకు ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు అవసరం? ఎందుకు జగనన్న మీద మనం నమ్మకం పెట్టాలనేటువంటి విషయానికి వచ్చినప్పుడు 100కి 100 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అవసరం. ఎందుకు అవసరం అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఒక 6 నెలల తర్వాత ఒక కరోనా అనేటువంటి ఒక మహమ్మారి ఈ రాష్ట్రంలోకి వచ్చింది. దేవుడు కూడా ఒక అగ్ని పరీక్ష పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ మహమ్మారి నుంచి నీ ప్రజలను ఏ విధంగా తప్పిస్తావు, నీ ప్రజల ప్రాణాలను ఏ విధంగా కాపాడుతావు అని చెప్పేసి అని ఒక అగ్ని పరీక్ష పెట్టినప్పుడు ఆ రోజు సీతమ్మ వారికి శ్రీరామచంద్రుడు వారు ఏ విధంగా పరీక్ష పెట్టారో ఆ విధంగా భగవంతుడైన వాడు జగన్మోహన్ రెడ్డి గారు పరీక్ష పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు సంతోషంగా ఆ పరీక్షను స్వీకరించి తన ప్రజల్ని ఏ విధంగా గుప్పెట్లో పెట్టుకుని ప్రాణాలు కాపాడింది, ఆ కరోనా వైరస్ని ఏ విధంగా ఎంట్రీ కాకుండా ఏ విధంగా తగు జాగ్రత్తలు తీసుకొని ప్రివెన్షన్ చేసింది, ప్రజల ప్రాణాలు ఏ విధంగా కాపాడింది, కరోనా వైరస్ వచ్చినటువంటి వచ్చినటువంటి వ్యక్తులకి ఏ విధంగా హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇచ్చింది మనం కళ్ళారా చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు అనుభవం లేని వారని, జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసు అయిన వాడే అని జగన్మోహన్ రెడ్డి గారి మీద నానా రకాలుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరిగింది. ఈ అనుభవం లేని వ్యక్తే, ఈ చిన్న వయసులో ఉన్న వ్యక్తే 5 కోట్ల మంది ఆంధ్ర ప్రాణాలు కాపాడినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా అవసరం. ఇలాంటి మహమ్మారులు ఎన్ని వచ్చినా సరే, ఇలాంటి వ్యాధులు ఎన్ని వచ్చినా సరే, ఎంతటి తెగుళ్ళు వచ్చినా సరే ఈ రాష్ట్రానికి ఒంటి చేత్తో ప్రజల ప్రాణాలు కాపాడగలిగే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరొకరు లేరని నేను స్పష్టంగా చెప్పగలను. అందుకోసం ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు అవసరం. నేను అడుగుతున్న చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, కరోనా కాలంలో మీరు ఎక్కడున్నారని చెప్పి అడుగుతున్నా. ఏ నాడైతే మీరు ప్రజల మధ్యలోకి వచ్చారని చెప్పి అడుగుతున్నా. ఏ నాడైనా ప్రజల ప్రాణాల గురించి మీరు ఆలోచన చేశారని చెప్పి అడుగుతున్నా. ఏ రోజైనా సరే ఒక ధైర్యంతో కూడినటువంటి సలహాలు కానీ, సంప్రదింపులు కానీ ప్రభుత్వానికి ఇవ్వటం కానీ, లేకపోతే మీరు ప్రజలకి ధైర్యాన్ని ఇచ్చే మాటలు కానీ చెప్పడం జరిగిందని అడుగుతున్నా. మీ ప్రాణాలు మీరు కాపాడుకోవడం కోసం జరిపింది హైదరాబాద్ లో కూర్చొని ఎందుకు ప్రజలు మీకు ఓట్లు వేయాలి? మా ప్రాణాలు మేము అరిచేతులు గుప్పెట్లో పెట్టుకుని మేము బిక్కు బిక్కుని బతుకుతుంటే మాకు తోడుగా నీడగా ఉండాల్సిన మీరు ప్రతిపక్షంలో మీరు ఎక్కడో దూరంగా పోయి రాష్ట్రంలో ఉండి మీరు ఇవాళ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తారంట, జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపిస్తారంట, రకరకాలుగా మాట్లాడే తీరు చూస్తూ ఉంటే చాలా అంటే చాలా బాధ కలుగుతూ ఉంది. ఇది ఒక్క విషయమే కాదు, విద్య మీద కానీ, వైద్యం మీద కానీ, పేదరిక నిర్మూలన మీద కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో, నాడు నేడు కింద అన్ని గవర్నమెంట్ స్కూళ్ళను బాగు చేయడమే కాకుండా పిల్లలు చదవాలి, ప్రయోజకులు కావాలి, పేద పిల్లలు కూడా ఇంగ్లీష్లో మాట్లాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక తపన, ఒక తాపత్రయం, ఒక ఆరాటంతో ఆయన చేస్తున్నటువంటి విధానం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నాడు నేడు స్కూళ్ళని ఆధునీకరించడం జరిగింది. మంచి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. కార్పొరేట్ స్కూళ్ళతో పాటు సమానంగా ఇవాళ స్కూళ్ళను బాగు చేసిన చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయకూడదు? జగన్మోహన్ రెడ్డి గారు మన బిడ్డల గురించి, మన గురించి, మన కుటుంబాల గురించి ఆయన అనుక్షణం ఆలోచిస్తున్నటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా అవసరం. అంతటితోనే కాదు, గోరు ముద్ద, పసిపిల్లలకు పెట్టే ఆహారం, చెక్కి అంట, ఖర్జూర పండ్లు అంట, ఏదో పండ్లు, ఫ్రూట్స్, రాగిజావా, పండ్లు, గుడ్లు, ఆఖరికి బాలింతకు కూడా, బాలింతలో కడుపులో ఉండే పిల్లల గురించి కూడా ఆలోచిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇలా బాలింతలు మనం చూసుకుంటున్నాం, వాళ్ళకి అందించే పండ్లు, ఫలాలు, ఖర్జూర పండ్లు, చిక్కీలు, గుడ్లు, పాలు ఏ రోజైనా సరే, ఏ ప్రభుత్వం సరే ఉందని చెప్పి నేను అడుగుతున్నా. ఇంత చక్కగా పువ్వుల్లో పెట్టుకుని చూసిన నాయకుడు మనకు కాకపోతే ఇంకెవరు కావాలి? చక్కగా పువ్వుల్లో పెట్టుకుని చూసిన నాయకుడు ఈ రాష్ట్రానికి కాకపోతే ఇంకెవరు కావాలి? కాబట్టి ఈ రాష్ట్రానికి తూచా తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవసరం. అందుకోసమే జగనన్న ఈ రాష్ట్రానికి అవసరం. Why AP need Jagan, ఇందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు అవసరం. వైద్య విషయానికి వస్తే ప్రజల ప్రాణాలు పోగొట్టుకోకూడదని, ప్రజల జబ్బులు బారిన పడకూడదని, పేదవారు అనారోగ్యం పాలు కాకూడదని దాదాపుగా ఆరోగ్యశ్రీని 25 లక్షల రూపాయలు పెంచినటువంటి మనసున్న మారే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మనం ఓటు వేయకూడదు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం ఆ సింహాసనం మీద కూర్చోబెట్టకూడదు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి 170 స్థానాలు 170 స్థానాలు గెలిచి మనం కానుక ఇవ్వకూడదని చెప్పేసి నేను అడుగుతున్నా. భగవంతుడు అనేవాడు మనకు ఒక అంతరాత్మనిచ్చాడు. అంతరాత్మ మనం ప్రశ్నించుకోవాలి, మన గుండె మీద మనం చేసుకుని ప్రశ్నించాలి.
జగన్మోహన్ రెడ్డి గారు నా కుటుంబానికి మేలు చేసేదా లేదా, జగన్మోహన్ రెడ్డి గారు నా బిడ్డలకు మేలు చేసేదా లేదా, జగన్మోహన్ రెడ్డి గారు నా సమాజానికి మేలు చేసేదా లేదని చెప్పి ఎప్పటికప్పుడు ఆలోచన చేసుకుంటే తూచా తప్పకుండా దొరికే సమాధానం ఓటు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వేయాలి తప్ప మరొక వ్యక్తి ఓటేయకూడదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఇంతేకాదు, చదువు విషయంలో, విద్యార్థుల విషయంలో, పేదవాళ్ళ విషయంలో నాడు నేడు కానీ, గోరుముద్దు కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, విద్యా కానుక కానీ, ఆఖరికి విదేశాలు వెళ్ళడానికి విదేశీ కానుక కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి తీరు చాలా ప్రశంసనీయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంచాల్సిన అవసరం మనకుంది. చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంచడం కానీ, చంద్రబాబు నాయుడు గారి భరోసా పెట్టడం కానీ, చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మడం కానీ దయచేసి పొరపాటును కూడా చేయొద్దని చెప్పి 5 కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి వేడుకుంటున్నా. ఎందుకు వేడుకుంటున్నా అంటే చెప్తున్నా నేను మీకు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్నారు, హైదరాబాద్ డెవలప్ చేశాను, హైదరాబాద్ ప్రపంచ పటంలో చూపించాను, హైదరాబాద్ లో హైటెక్ సిటీ తీసుకొచ్చి IT రంగాన్ని డెవలప్ చేశాను, మీకు తెలియదు ఆ తమ్ముళ్ళు హైదరాబాద్ ఎవరు డెవలప్ చేశారు అని చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. మీకు ఒక హైదరాబాదే కనపడిందా? ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం 23 జిల్లాలు ఉన్నాయి కదా, ఏ ఒక్క జిల్లా గురించి అని చెప్పి నువ్వు ఆలోచన చేసావా? ఏ ఒక్క జిల్లా గురించి అభివృద్ధి గురించి నువ్వు మాట్లాడావా? లేదు. ఎప్పుడు మాట్లాడినా హైదరాబాదు, హైదరాబాదు, హైదరాబాదు. మరి అంతగా డెవలప్ చేసావు, బ్రహ్మాండంగా దూసుకుబడి చేసావు, ప్రపంచ పటంలో చేయించావు. మరి ఈరోజు హైదరాబాద్ ఏమైపోయింది చంద్రబాబు నాయుడు గారు? తెలంగాణ రాష్ట్రం విడగొట్టండి చెప్పేసి అని నువ్వు కదా లెటర్ రాసిచ్చింది. 2020 అన్నావు, విజనరీ అన్నావు, లేఖ రాసిచ్చావు, హైదరాబాద్ని తెలంగాణ రాష్ట్రం విడగొట్టే విధంగా చేసావు. మళ్ళీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చావు, దేవతలు మెచ్చిన రాజధాని అంటున్నావు, ప్రపంచం మెచ్చిన రాజధాని అంటున్నావు, అమరావతి అంటున్నావు, 2047 అంటున్నావు. మళ్ళీ కూడా రాయలసీమలో ఉన్నటువంటి ప్రజలు కనుక ప్రత్యేక రాయలసీమ కోసం ఉద్యమం చేస్తే తూచా తప్పకుండా మళ్ళీ లెటర్ రాసిస్తావు, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని మళ్ళీ రెండు ముక్కలు చేసే విధంగా చేస్తావు. నీ మాటలు నమ్మే పరిస్థితులు ఎవరు కూడా లేరు. నువ్వు తలపెట్టినటువంటి అమరావతికే షూరిటీ లేదు, నువ్వు తలపెట్టిన రాజధాని ప్రాంతానికే గ్యారంటీ లేదు. మీరు వచ్చి మాకు బాబు గ్యారంటీ అంట, బాబు షూరిటీ అంట, ఎవరు నమ్మాలి నిన్ను? హైదరాబాద్ని పోగొట్టింది నువ్వు కాదా? అమరావతి మీద పడ్డావు, ఏం చేస్తావు అమరావతికి నువ్వు? తాత్కాలికం తాత్కాలికం అని చెప్పేసి రాష్ట్ర రాజధానిని నాశనం చేసింది నువ్వు కదా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు తప్పుగా మాట్లాడుతున్నావు. ఈయన ఎవరో పవన్ కళ్యాణ్ అంట, ఆయన మాట్లాడతాడు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి అనుభవం చాలా అవసరం అంట. ఎందుకు ఆయన అనుభవం? ఏం చేశాడు అనుభవం? హైదరాబాద్ను పోగొట్టాడు కాబట్టి ఆయన అనుభవాన్ని మనం ఉపయోగించుకోవాలా? అమరావతి ప్రాంతాన్ని రాజధాని నిర్వీర్యం చేశాడు కాబట్టి మనం చంద్రబాబు నాయుడు అనుభవాన్ని మనం తీసుకోవాలా? ఆయనంట మన పిల్లలకంట గ్యారంటీ అంట, ఈ రాష్ట్రానికి షూరిటీ అంట, ఆయన ఏదో చేస్తాడంట, ఆయన నమ్మాలంట, ఆయన ఓట్లు వేయాలంట. కాబట్టి 5 కోట్ల మంది ప్రజలు నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్న శిరసు వంచి దయచేసి చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎట్టి పరిస్థితులు కూడా మీరు నమ్మొద్దని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. ఆ రోజు ఎన్టీ రామారావు గారు చేశాడు, కూడు గూడు గుడ్డ ఈ మూడే మూడింటి మీద ఎన్టీ రామారావు పరిపాలన చేశాడు. ఇవాళ కూడు గూడు గుడ్డుతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు పేదరిక నిర్మూలన గురించి కూడా ఫైట్ చేసినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో. ఎస్, ఫస్ట్ జరగాల్సింది మానవాభివృద్ధి, human development is the first important. దాని మీద ఫోకస్ పెట్టినటువంటి నాయకుడు ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మానవ మనిషే అభివృద్ధి రాకపోతే, కుటుంబాల సంసారమే చిన్న భిన్నం అయిపోతే, పేదరికం మగ్గిపోతే, ఈ రోడ్లంట, విమానాలంట, ఏదో డెవలప్మెంట్ అంట, పరిశ్రమలంట, పారిశ్రామికలు అని చెప్పి రకరకాల మాట చంద్రబాబు నాయుడు గారు. పరిశ్రమలు వస్తాయి, రోడ్లు వస్తాయి, వాటి బాబులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. విడిపోయిన రాష్ట్రం, విభజించిన రాష్ట్రం, కొత్త రాష్ట్రం, అప్పుల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, కష్టాలు ఉన్నాం. ఈ పరిస్థితి, ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజల మీద ఉంది. నేను మనస్ఫూర్తిగా వేడుకున్నా. ఇవాళ మన బిడ్డల కోసం ప్రభుత్వం చేసిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి ఆలోచన చేయమని వేడుకుంటున్నా. మొన్న అంగళ్ళు వచ్చాడు, నేను రాత్రి అంగల్లో ఉన్నా, అంగళ్ళ నుంచి బయలుదేరా, అంగళ్ళు వచ్చి అరాచకం సృష్టిస్తాడా చంద్రబాబు నాయుడు గారు? అంగళ్ళు వచ్చి హింసను ప్రోత్సహిస్తాడు చంద్రబాబు నాయుడు గారు. రకరకాలుగా మాట్లాడతాడా, పోలీసు అధికారులను తక్కువ చేసి మాట్లాడుతున్నాడు, రాజకీయ నాయకులను తక్కువ చేసి మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి గారిని చులకన చేసి మాట్లాడుతున్నాడు. నోటికి ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడే ఈ చంద్రబాబు నాయుడు గారు గురించి మనం ఆలోచన చేయాలా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేయాలి, మనం చేయమని ఆలోచన చేయమని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున నేను వేడుకుంటున్నా. ఒక మంచి మనిషి, ఒక మనసున్న మనిషి, నిత్యం మన కుటుంబాల కోసం ఆలోచించే మనిషి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకోసం ఆయన కోసం కాలికి బలపం కట్టుకున్నా, కంకణం కట్టుకున్నా, ఉంటే ఉంటాం, పోతే పోతాం. ఒక నీతి మంత్రి కోసం మనం పనిచేయాలి, ఒక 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 నిజాయితీ కలిగిన వ్యక్తికి మనం తోడుగా ఉండాలని చెప్పి ఒక ఆలోచన చొప్పున Why not 175 మద్దతుగా 175 స్థానాలు 170 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సింహాసనం మీద కూర్చోవాలని ఆయన అభిమానికి నేను ఈ పాదయాత్ర మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు దాదాపు 35 రోజులు 700 కిలోమీటర్లు నేను పూర్తి చేసుకున్నాను. నా ఆరోగ్యం బాగుండాలని, నేను సక్రమంగా మంచి ప్రయాణం చేయాలని, నా కోసం కూడా ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నా. మీ పాదాలకు శిరసు వంచి పాదాభివందనం చేసుకుంటున్నా. నా గురించి కూడా మా ఆలోచన చేయమని, నాకు మంచి ఆరోగ్యాన్ని దేవుడు ప్రసాదించమని అడగమని మాత్రమే నేను మిమ్మల్ని అడుగుతున్నాను తప్ప మరి ఒకటి అడగట్లేదు. ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దాం, ఫ్యాన్ గుర్తు మీద ఓటేద్దాం. మళ్ళీ 170 స్థానాలు 170 స్థానాలు గెలిపించి ఈ రాష్ట్రంలో దుష్ట శక్తులు ఎవరైతే ఉన్నారో, అది మీడియా కావచ్చు, ప్రజా ప్రతినిధులు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఈ రాష్ట్రం నుంచి పారద్రోలాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మనసా వాచా కర్మణ నా ప్రజల దగ్గర నుంచి సెలవు తీసుకుంటూ, మీ అందరి పాదాలకు వందనాలు చేసుకుంటూ, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని బ్రతిమలాడి వేడుకుంటున్నా. జై జగన్, జై జగన్, జై జగన్.